Simham news channel కి స్వాగతం.
వెంకటగిరి ఎమ్మెల్యే గారు రామకృష్ణ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఆల్తూరుపాడు రిజర్వాయరు సోమశిల స్వర్ణముఖి లింక్ కాలువ సార్. అయితే అది వెంకటగిరి మరియు కాళహస్తి నియోజకవర్గాల్లో సుమారు 97,000 ఎకరాలు, 2,50,000 మంది తాగే నీళ్లు సార్. అది ఈ రిజర్వాయర్ని తిరుపతి తిరుమల త్రాగునీరు అవసరాలకు నిర్దేశించబడినటువంటి ఆల్తూరుపాడు రిజర్వాయర్ సార్ ఇది. అయితే మన ప్రభుత్వంలో అప్పుడు 18లో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆల్తూరుపాడు రిజర్వాయర్ని నిర్మించడానికి 18లో 283 లక్షలు శాంక్షన్ చేశారు సార్. అయితే 19లో వైసీపీ గవర్నమెంట్ వచ్చి దాన్ని రివర్స్ టెండరింగ్ పెట్టి ఒక 27% లెస్ చేసి అది కడప వాళ్ళకి వచ్చింది సార్. ఆయన వచ్చి చూసి వెళ్ళాడే కానీ మళ్ళా రాలేదు. మళ్ళా దాన్ని క్యాన్సిల్ చేశారు సార్. ఇప్పుడు మన ప్రభుత్వంలోనైనా మరి పనులు చేయడానికి మన ప్రభుత్వం మళ్ళా కొత్తగా టెండర్లు పిలిచి చేస్తే అది కాళహస్తి కానీ, తిరుపతి కానీ, తిరుమల కానీ అన్నిటికి కూడా నీటి అవసరాలు పనికొచ్చేటువంటి సార్. అది మా దగ్గర కూడా, మాకు కూడా వెంకటగిరి, కాళహస్తి, రేణిగుంట, తిరుపతి, తిరుమల సార్. అందుకని దీన్ని త్వరితగతిన పని చేయాలని చెప్పనేసి మన ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను సార్.
డాక్టర్ పార్థసారథి గారు, ఆదోని ఎమ్మెల్యే గారు.